హాయ్ ఎవరిబడి, అందరికీ నమస్కారం అండి. నేను మీ Somasekhar Chigurupalli, Shri Shubhakanaka Mahalakshmi jewellery, Gudivada. Please నా సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి. ఎక్కువ మంది కస్టమర్లు అవే విధంగా క్రియేట్ చేయండి. ఇప్పుడు మీకు నేను చెప్పబోయేటువంటి బంగారపు వస్తువు అండ్ వెండి వస్తువు నాగపగడం అండి. ఇది రెగ్యులర్గా వెళ్ళే ఐటము. ప్లస్ రెగ్యులర్గా చాలామంది మొక్కుబళ్ళు ఉన్న అవి ఉన్న పుట్టలో వేయడానికి ఈ నాగపగడాలు తీసుకెళ్తూ ఉంటారండి. మినిమం 5 గ్రాముల నుంచి ఉంటుందండి ఇది. అంటే చిన్నగా 5 తలకాయలు కావాలన్నా సింగిల్ కావాలన్నా ఏదైనా మినిమం 5 గ్రాముల నుంచి స్టార్టింగ్ అండి. కొంతమంది ఏం చేస్తారంటే యాక్చువల్గా మొక్కుబడి ఉందని చెప్పి విగ్రహాల్లో కూడా, అంటే శివాలయంలో వాటిలో విగ్రహాల్లో కూడా ఇస్తుంటారు. ప్లస్ మనం ఏంటంటే శివాలయంలో శివలింగాలకి వాటికి కూడా మనం తొడుగులు చేయిస్తూ ఉంటామండి. ఆల్రెడీ రెగ్యులర్గా చేస్తూ ఉంటాము. ప్లస్ నేను చేసిన కూడా కొన్ని పెట్టాను. ఎక్కువగా యాక్చువల్గా మొక్కుబళ్ళకి అంటే ఇటు మోపుదీవు కానీ లేదా పుట్టలో గుళ్ళో వేయడానికి కానీ వాటికి వీటికి ఎక్కువ ఉపయోగిస్తూ ఉంటారు. రెగ్యులర్గా వెళ్ళే ఐటమ్ అండి ఇది. ఎక్కువ కస్టమర్లు తీసుకెళ్తూ ఉంటారు. ఇది మీకు తక్కువ రేట్లో కూడా వస్తుంది కాబట్టి దాన్ని ఉపయోగించుకునే విధంగా ఉపయోగించుకోవచ్చు అండి. మీకు ఏ డిజైన్ కూడా ఆ డిజైన్ నేను సెట్ చేస్తాను. గుడికైనా లేదా మొక్కుబళ్ళకైనా లేదా ఇంట్లో పూజ చేసుకోవడానికైనా అన్నిటికీ మీకు అవైలబుల్గా అన్ని వెయిట్లో దొరుకుతుంది. దాన్ని శుభ్రంగా ఉపయోగించుకోండి. ఇప్పుడు ఆల్రెడీ గోల్డ్ రేట్ కూడా పెరుగుతుంది కాబట్టి, వెండి రేట్ కూడా పెరుగుతుంది కాబట్టి మీరు ఎంత త్వరగా దాని మీద ఇన్వెస్ట్ చేసుకుని దాచుకుంటే అంత మంచిదండి. నా అభిప్రాయం ప్రకారం ఈ రోజుల్లో ఎక్కువగా జనాలు కానీ ఎక్కువగా పెట్టుబడులు పెట్టేది గోల్డ్ మీద పెడుతున్నారు కాబట్టి మీరు కూడా మా శ్రేయోభిలాషులు, మా కస్టమర్లు, ఓకే అండి, మా దేవుళ్ళు కాబట్టి మీరు కూడా చక్కగా గోల్డ్ మీద సిల్వర్ మీద ఇన్వెస్ట్ చేసి ఎక్కువగా నగలు కొనాలని కోరుకుంటున్నానండి. <clears throat> అదేవిధంగా ఈ మోడల్ అనేది ఓన్లీ వెండిలోనే కదండి, బంగారంలో కూడా చేస్తామండి. మీకు కేవలం కాంటాక్ట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలోఅప్ చేయండి. Thank.